హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, చాలా మందికి రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఈరోజు ఏంటి వీడియో అంటే, అప్పు చేసి బంగారం కొనొచ్చా? చాలా మందికి బంగారం కొనాలనే ఆశ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మన దగ్గర డబ్బు లేకపోయినా అప్పు చేసి కొనేస్తామని ఫీల్ అవుతూ ఉంటారు. మన దగ్గర ఉంది కదా, ఏదైనా అప్పు చేసి మనమైతే బంగారం కొనేద్దాము, మనకు బంగారమే కదా కావాలి అని చెప్పి చాలా వరకు అప్పు చేసేస్తూ ఉంటారనమాట. దానికి వడ్డీ కూడా తీసుకొని తీస్తూ ఉంటారు. డబ్బు లేకపోయినా వడ్డీకి తీసుకొని బంగారాన్ని అయితే కొంటూ ఉంటారు. సో అది చాలా రాంగ్ అనమాట. సో అది ఎలా అని నేను ఈరోజు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పు అంటే కన్ఫామ్గా వడ్డీ ఉంటుంది. దాన్ని ఎన్ని శాతం ఉంటుందో అంటే 1% నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పట్లో నాకు తెలిసినంత వరకు 1% ఇంట్రెస్ట్ ఎవడు ఇవ్వట్లేదు. సో 2% నుంచి ధర్మ వడ్డీ అని చెప్పి స్టార్ట్ చేస్తారు, 10% వరకు తీసుకుంటూ ఉంటారనమాట. సో అలాంటప్పుడు మీరు ఇంట్రెస్ట్ లాస్ అవుతూ ఉంటారు. సో అంత ఇంట్రెస్ట్ మీరు కట్టాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు అలా అప్పు చేసి బంగారం కొన్నప్పుడు మీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. సో అది ఎప్పటికీ అప్పులాగే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు అప్పు చేసి బంగారం అయితే కొనద్దు. నా ఉద్దేశం వరకు అప్పు చేసి బంగారాన్ని కొన్నా మీకు ఎలాంటి యూజ్ ఉండదు, ఎందుకంటే ఇంట్రెస్ట్లో కట్టాలి కాబట్టి. అలా కొన్న బంగారాన్ని మనమైతే ఎంజాయ్ కూడా చేయలేమన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కష్టపడి సేవింగ్స్ చేసుకొనే కొనుక్కోండి, ఎందుకంటే ఆ దాంట్లో ఉన్న తృప్తి దీంతో దొరకదనమాట. బంగారం ఒక ఆభరణం మాత్రమే. సో డబ్బు ఉంటేనే కొనండి, అలా అని మనకు అవసరం లేకుండా అప్పు చేసి కొనకండి. ఆశ అనేది చాలా చెడ్డది, అది ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోతుంది మనల్ని. సో అప్పులు చేయొద్దు, అధిక వడ్డీలు కట్టి మరీ మీ పరిస్థితిని దిగజార్చుకోకండి. సో మీకు ఇప్పుడు అవసరము, మీకు మీ చెల్లి పెళ్ళి, మీ అక్క పెళ్ళి అలాంటప్పుడు ఓకే, కానీ ఇలా అప్పు చేసి మీరు బంగారం కొని ఆడంబరాలకు వెళ్ళారనుకోండి, రేపు ఫ్యూచర్లో మీరే బాధపడతారనమాట. కొంతమంది అనుకుంటారు బంగారం ఒక ఇన్వెస్ట్మెంట్ కదా, ఈరోజు మనం కొన్నామంటే నెక్స్ట్ బ్యాంక్లో పెట్టేసి ఆ అప్పుని మనం క్లియర్ చేసేయచ్చు అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా రాంగ్ అండి. మనం తీసే బంగారం ఒక రేటు ఉంటుంది, దాన్ని బ్యాంక్లో పెట్టిన తర్వాత దాని రేట్ వేరే అయిపోతుంది, చాలా తగ్గించేస్తారు. సో అలాంటప్పుడు మీరు కొన్న వేస్ట్ కాబట్టి మీ దగ్గర డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే మీరైతే బంగారాన్ని అయితే కొనండి. అలాంటప్పుడు అప్పు చేసి కొనకండి, డబ్బు ఉంటేనే కొనండి. సో కొంతమంది సంఘం లోన్ తీసుకుంటూ ఉంటారు. సో అది తక్కువ వడ్డీ కాబట్టి ఓకే, కానీ మరీ ఎక్కువ వడ్డీ అయితే అది కూడా చాలా వేస్ట్ అనమాట. సో అప్పు చేసి మాత్రం కొనకండి. బంగారం సేవింగ్స్ ఇంపార్టెంట్ అని ఇప్పుడు పెరుగుతుంది అని చెప్పి చాలామంది తీసేస్తూ ఉంటారు. పెరుగుతుంది కదా ఈరోజు తీసేసామంటే మనకైతే నెక్స్ట్ ఫ్యూచర్లో పెరిగిందంటే అమ్మేసుకోవచ్చు అని చెప్పి చాలామంది అప్పు చేసి మరీ తీసేస్తూ ఉంటారు. సో అలా అప్పు చేసి మాత్రం కొనకండి, ఎందుకంటే మీరు కొన్నా కూడా దాన్ని మీరు అప్పుగానే చూస్తూ అలా అప్పు చేసినప్పుడు అప్పు 1 లక్ష అనుకోండి. సో 2 రూపీస్ ఇంట్రెస్ట్కి ఇచ్చారు, 2000 కట్టాలి. 3 రూపీస్కి ఇంట్రెస్ట్కి ఇచ్చారు, 3000 కట్టాలి. అలాగే 10 రూపీస్ అంటే 10,000 కట్టాలి. అలా పెరుగుతూ పోతుంది అనమాట. సో మీరు బేర్ చేయగలరా? మీరు కట్టుకోగలరా? అంత ఇంట్రెస్ట్ మీరు తిరిగి వాళ్ళు కట్టాలి కదా, అదంతా వేస్టే కదా మనీ అంతా కూడా. సో గోల్డ్ మీ చేతిలో ఉన్నంత వరకు దాని వాల్యూ ఒకలాగా ఉంటుంది. మీరు ఆ బ్యాంక్లోకి పెట్టేశారనుకోండి, మీరైతే ఆ వాల్యూని చాలా తగ్గించేస్తారు వాళ్ళు. సో అలాంటప్పుడు మీరు కొని కూడా అప్పు తీసి కొన్నా కూడా మీరైతే వేస్ట్ అనమాట. సో అదే నేను చెప్తున్నాను. సో 22 క్యారెట్స్ అయినా 24 క్యారెట్స్ అయినా 1 ల్యాక్కి మీకు 14 గ్రామ్స్ వస్తుంది 24 క్యారెట్స్ అయితే. సో 14 గ్రామ్స్ అనుకోండి, 5,000 మీకైతే వాళ్ళు ఇస్తారు. 14 గ్రామ్స్ గోల్డ్కి మీకైతే 5,000 చేంజ్ వాళ్ళు ఇస్తారు మీకు. మార్కెట్ రేట్ బట్టి కాదు, వాళ్ళు బ్యాంక్లో ఉన్న అంటే ఒక గ్రామ్కి ఇంత అని చెప్పి ఉంటుంది. సో అలాగే వాళ్ళైతే ఇస్తారనమాట మీకు. మంచి మంచి బ్యాంక్స్లోనే పెడుతూ ఉంటాం కదా గోల్డ్ అయితే మాత్రం. సో అలాంటప్పుడు 5,000 లెక్క ఇస్తారు, మీకు 70,000 వస్తుంది, 30,000 లాస్ అనమాట. ఈ లక్షలో మీకు ఇంత లాస్ అయిపోతుంది. సో అలా కాదు, మేము 10 గ్రామ్స్ 14 క్యారెట్స్ కొంటాము అనుకున్నా, లేదు మీకు 14 గ్రామ్స్ కొని 6,000 అనుకోండి, అలా కూడా 10 గ్రామ్స్ 6,000 అంటే 60,000 అయితే వాడిస్తాడు. సో 40,000 లాస్ అనమాట, 1 ల్యాక్లో చెప్తున్నాను. సో ఇలా లాస్ అవ్వడానికి ఎందుకు మనం అప్పు చేయాలి? సో అందుకే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, కానీ లాస్ అవ్వకండి. సో డబ్బు ఉంటేనే చెయ్యండి, ఓకేనా? సో మీరు ఇలాగ చిన్న చిన్న లాజిక్లు మర్చిపోయి వెళ్ళి కొనేసి రేపు ఫ్యూచర్లో ఫీల్ అవుతూ కూర్చోకుండా మీరు ఇంట్రెస్ట్ రేట్ చూసుకోండి. అలాగే ఇది అవసరమా లేదా, ఇది మనకి తీసుకుంటే ఇప్పుడు మనం లాభపడతామా నష్టపోతామా అని కూడా తెలుసుకొని మీరు వెళ్ళి తీసుకోండి, ఓకేనా? ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇంతవరకు చూసినందుకు thank you, bye.